హాయ్ ఫ్రెండ్స్, నిన్న నుంచి మా సైడ్ అయితే లైట్గా వర్షాలు అయితే స్టార్ట్ అయ్యాయి. ఈ వర్షంలో మంచిగా ఏదైనా చేసుకొని తినాలనిపించింది. ఎత్తుక్కుంటూ ఉంటే బంగాళదుంపలు కనబడ్డాయి. సింపుల్గా ఫ్రెంచ్ ఫ్రైస్ చేద్దామని అనుకొని చేస్తున్నాను అనమాట. ఇవి మనం బయట నుంచి తెచ్చుకోవాలంటే ఇన్ని గొలుకి చాలా కాస్ట్ తీసుకుంటారు కదా, ఇంట్లో అయితే చాలా ఎక్కువగా చేసుకోవచ్చు. దానికోసం ముందుగా బంగాళదుంపలు అనేవి తొక్కలు తీసేసుకొని చూపిస్తున్న విధంగా స్టిక్స్ కింద కట్ చేసుకొని వాటర్లో వేసుకొని ఓ 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకుని అందులో ఉన్న స్టార్చ్ అంతా పోయి వాటర్ క్లియర్గా రావాలన్నమాట. అప్పటిదాకా వాష్ చేసుకున్న తర్వాత బౌల్లోకి వాటర్ అయితే యాడ్ చేసుకొని స్టిక్స్ కింద కట్ చేసుకున్న బంగాళదుంపలు యాడ్ చేసి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక బాయిల్ రానివ్వాలి. ఎంత అంటే 70% కుక్ అయితే సరిపోతుంది. తర్వాత పక్కకి తీసుకొని కొంచెంసేపు చల్లారనివ్వాలి. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. డీప్ ఫ్రైకి ఆయిల్ మరిగిలో కొంచెంసేపు చల్లారితే కదా, ఇందు మీద కార్న్ఫ్లోర్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఈ కలుపుకున్న వాటిని డీప్ ఫ్రైకి ఆయిల్ మరిగిన తర్వాత మంచిగా డీప్ ఫ్రై చేసుకొని ఒకసారి డీప్ ఫ్రై చేసి పక్కకి తీసి మళ్ళీ ఇంకోసారి డీప్ ఫ్రై చేయాలన్నమాట. అప్పుడే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. ఇంకొక బౌల్లోకి యాడ్ చేసుకుని ఇందులోనే కొద్దిగా సాల్ట్, కారం, పెరి పెరి మసాలా యాడ్ చేసుకుని ఇంకోసారి బాగా టాస్ చేసుకుని టమాటా కెచప్ తింటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. Please like, share and subscribe మీకు సబ్ యూట్యూబ్ ఛానల్ ఫాలో అవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టండి, వెళ్ళిపోకండి.